రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ప్రయోజనాల కోసం అని చెప్పి అప్పుడు బీజేపీ జనసేన టీడీపీ పొత్తు పెట్టుకొని సెంట్రల్లో బీజేపీ రాష్ట్రంలో టీడీపీ కూటమి వచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను ఏ దశలోనూ నెరవేర్చలేదు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఎంపీ స్థానాలు వచ్చినా ఇరవై రెండు, కానీ కేంద్రంలో బీజేపీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి నియంతృత్వానికి వాళ్ళు పరాకాష్ట కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా ఆడే పరిస్థితి అడిగే పరిస్థితి లేదు. అది పాపం తను ఫస్టే చెప్పారు కూడా. సరే, ఎంతవరకు చేయగలుగుతారో అంతైతే చేసుకుంటూ వచ్చారు ఆయన. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్లో దాదాపు రెండు దశాబ్దాల తర్వాత అత్యంత కీలకమయ్యారు. తను లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ లేని పరిస్థితి. సో ఇప్పటి వరకు రాష్ట్ర ప్రయోజనాల కోసమే రాష్ట్ర ప్రయోజనాల కోసమే పొత్తు అన్న చంద్రబాబు గారు ఢిల్లీలో ఇప్పుడు తనకు మొదటి పరీక్ష ఎదురు కాబోతోంది. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను నెరవేర్చే క్రమంలో ఎంత కీలకమైన మంత్రిత్వ శాఖలు పట్టుబట్టి సాధించగలుగుతారు అన్నది తాను రాయబోయే మొదటి పరీక్ష. దానికోసమే మళ్ళీ ఢిల్లీలో ఈరోజు దిగుతున్నారు, దిగారు మరి ఆల్రెడీ మొన్ననే ఢిల్లీకి పోయించారు, ఈరోజు మళ్ళీ దిగుతున్నారు, మళ్ళీ రెండు రోజులు మళ్ళీ ఢిల్లీ వెళ్ళాలి. ఇక మనం ఢిల్లీ టూర్లు కూడా లెక్క పెట్టుకోవాల్సి ఉంటుంది, ఎన్నిసార్లు వెళ్ళి ఏమేమి సాధించగలుగుతారు అని. అండ్ మొదటి పరీక్ష అయితే కీలకమైన మంత్రిత్వ శాఖలే. ఎందుకంటే బాబు గారు లేనప్పుడు సెంట్రల్లో గవర్నమెంట్ లేని పరిస్థితి ఉన్నప్పుడు ఎంత గట్టిగా పట్టుబట్టగలుగుతారు. కీలకమైన మంత్రిత్వ శాఖలు హోం, ఆర్థిక, అదే home, finance, external affairs, defence, railway, గ్రామీణాభివృద్ధి, వ్యవసాయ శాఖ, పట్టణాభివృద్ధి, రోడ్లు భవనాలు, జలశక్తి, పది అత్యంత కీలకం. ప్రధానంగా అందులో ఒక్కటైనా సాధించగలగాలి. ఎందుకంటే తనే కీ అయినప్పుడు సాధించగలుగుతారని చెప్పి మనం కూడా ఆశిద్దాం. అట్లా లేకుండా ఇటు పౌర విమానయానని, ఏందో ఉక్కు శాఖ అని, ఆ ఉక్కు శాఖ తెస్తే కడప స్టీల్ ప్లాంట్కు ఉక్కు అన్న తెచ్చే పరిస్థితి చేసినా సంతోషమే, అంతకుమించి పెద్ద ప్రయోజనాలు ఉండవు. ఉక్కు శాఖ అని, పౌర విమానయానని అవి ఏమన్నా క్యాబినెట్ ఇచ్చి మిగతా ఏమన్నా ఇంకా సహాయ మంత్రి ఏది ఇచ్చినా పక్కన పెట్టేయండి, దాని గురించి పెద్ద ఏం ఏం ప్రయోజనం ఉండదు. మరి కీలకమైన శాఖలో ఏది సంపాదించగలుగుతారు అన్నది చంద్రబాబు గారు రాయబోయే మొదటి పరీక్ష. ఫెయిల్ అవుతారా, పాస్ అవుతారా, డిస్టింక్షన్ సాధిస్తారా అన్నది చూడాలి. అండ్ లోక్సభ స్పీకర్, ఇది కూడా చాలా కీలకం. కాదు కూదని చెప్పిన డిప్యూటీ స్పీకర్ ఇస్తే దానివల్ల ఏ లేదు పోయేది లేదు. లోక్సభ స్పీకర్ వీటిలో ఎంత కీలకమైనవి సాధిస్తారు. ఇప్పుడు ఒక విధంగా చంద్రబాబు నితీష్ కుమార్ని కంపేర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు కూటమిలో రెండో అతిపెద్ద పార్టీ, తర్వాతనే నితీష్ కుమార్. సో చంద్రబాబుకు ప్రియారిటీ ఇచ్చి నితీష్ కుమార్కి ఇచ్చిన మంచి శాఖలు, ఆ శాఖల కంటే కూడా చంద్రబాబుకు మంచివి ఇవ్వాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాలు అనుకున్నప్పుడు చంద్రబాబు గారు రాసే పరీక్షలో కనీసం ఫస్ట్ క్లాస్ అన్న పాస్ అవ్వాలంటే.
చూడాలి, మరో మూడు నాలుగు రోజులు దాదాపు అన్నిటికీ క్లారిటీ వస్తుంది. ఎంత ప్రధానమైన శాఖలు ఆంధ్రప్రదేశ్ సాధించబోతోంది, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలను చంద్రబాబు గారు ఎంతవరకు నెరవేర్చగలుగుతారు అన్నది డెఫినెట్లీ ఎదురు చూడాల్సినటువంటి సమాధానం.